Today Telangana news channel కి స్వాగతం.
ఎందుకంటే ఇంతకుముందు రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి నేతల దురాలోచనల్ని, వాళ్ళ దుష్ట పన్నాగాల్ని తెలియజెప్పే రీతిలో కేంద్ర ప్రభుత్వానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి భద్రత కల్పించాలని చెప్పి మెమోరాండాలు మా ఎంపీలందరికీ కూడా కలిసి వెళ్లి సంబంధిత మంత్రులకి పెద్దల్ని కలిసి ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక విధానాలపైన, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించినటువంటి అంశాలపైన మెమోరాండాలు కూడా ఇవ్వటం జరిగింది.
నా పేరు స్వాతి.
మరలా తిరిగి ఈ రోజును కూడా నేను చాలా స్పష్టంగా అధికారులకు చెబుతా ఉన్నా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా అధికారులకి, ప్రభుత్వ అధినేతలకు కూడా చెబుతా ఉన్నాం. ఇవాళ ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామికమైనటువంటి పరిపాలన మరోసారి చెప్పదలుచుకున్నా, ప్రజాస్వామికమైనటువంటి పరిపాలన కొనసాగట్లా, అప్రజాస్వామిక విధానాలతో పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి నాయకులుగా ఉన్నారో వాళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళని హతమార్తు హతమారుస్తున్నటువంటి పరిస్థితులు కళ్ళగట్టినట్టుగా కనిపిస్తా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ మా నాయకుడు కుటుంబాల్ని ధైర్యం చెప్పడానికి వస్తా ఉన్నారు, మనోధైర్యం కల్పించడానికి వస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి సంఘటనలు భద్రతాపరంగా వైఫల్యాలు ప్రభుత్వం చెందుతున్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎందుకంటే విండ్ షీల్డ్ డ్యామేజ్ అయినటువంటి సంఘటనకు సంబంధించి కూడా మాకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మా పార్టీ నేతల ముసుగులోనూ లేకపోతే కార్యకర్తల ముసుగులోనూ ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి దుండగులు లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు ఒక పథకం ప్రకారం కూడా రావటానికి అవకాశాలు ఉన్నాయి. భద్రతకు సంబంధించి నేను ప్రత్యేకంగా చెప్తాను. ఎందుకంటే ఎందుకు పదే పదే ఎందుకు చెప్తున్నానంటే గతంలో కూడా రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడులు చేసినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పట్ల ప్రత్యేకమైనటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా, లేకుంటే ఎందుకంటే మాకు తెలుసు మా నాయకుడిని ఏ విధంగా పరిరక్షించుకోవాలా, మా నాయకుడికి ఏ విధంగా రక్షణ కల్పించుకోవాలన్న అంశాలు మాకు బాగా తెలుసు. కానీ ఆ పరిస్థితులు ఉత్పన్నం కాకూడదు. ప్రభుత్వానికి బాధ్యత ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రికి, ఒక పార్టీ అధ్యక్షుడికి వాళ్ళకి భద్రత కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందని గుర్తు చేయడం కోసం ప్రత్యేకించి ఈ రోజున ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి స్పష్టంగా చెబుతా ఉన్నాం. అదే సందర్భంలో ప్రజలకి, ప్రజాస్వామ్యవాదులకు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని వారి దృష్టికి కూడా తీసుకెళ్లే కార్యక్రమాన్ని మీ ద్వారా చేస్తా ఉన్నాం.
అంటే జగన్ పదే పదే పోలీసులను టార్గెట్ చేస్తున్నారు. ఎంపీపీ ఎన్నికల్లో ఎలాంటి అక్రమాలు జరగలేదని చెప్పి పరిటాల సునీత గారు కొంతసేపు క్రితం అన్నారు. పోలీసులు టార్గెట్ చేయడం,
అక్రమాలు జరగనప్పుడు పోలీసులు, ఎందుకంటే రామగిరి మండలంలో కానీ అక్కడ జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలకు సంబంధించి కానీ కోర్టు ఆదేశాలను కూడా అమలు చేయనటువంటి పరిస్థితులు, గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపైన గెలిచినటువంటి ఎంపీటీసీ సభ్యుల్ని బలవంతంగా ఎత్తుకెళ్లే ప్రక్రియలోనే అక్కడ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఉషాచరణ్ కానీ, శాసనసభ్యులుగా పనిచేసినటువంటి ప్రకాష్ రెడ్డి గారు కానీ అక్కడికి వెళ్ళడం జరిగింది, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. పోలీసు అధికారులు నిష్పక్ష నిష్పక్షపాతంగా పనిచేస్తూ ఉంటే అసలు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎందుకు వస్తూ ఉండేది? ఆ ప్రాబ్లం రాదు కదా. వాళ్ళు నిష్పక్షపాతంగా పనిచేయట్లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన, ఆరోపణ కూడా. మేము కోరుకునేది మాకేదో ఒత్తాసు పలకమని మేము కోరుకోవట్లా, మాకేదో మా వెనకాల అండగా నిలబడమని మేము కోరుకోవట్లా. చట్టాన్ని నిష్పక్షపాతంగా అమలు చేయండి, కోర్టులు ఆదేశాల్ని తూచా తప్పకుండా అమలు చేయండి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతున్నటువంటి మాట.
అంటే పోలీసులను టార్గెట్ చేయడం
పోలీసుల్ని ఎప్పుడు కూడా మేము అందరినీ అంటలేదే, పోలీసులు అందరినీ, కొంతమంది అధికారులు మాత్రమే, వత్తాసు పలుకుతున్నటువంటి అధికారులు మాత్రమే మా నాయకుడు కానీ మా పార్టీ నాయకులు కానీ మాట్లాడుతూ ఉన్నాం. అందరిని ఎందుకు అంటా ఉన్నాం? రాష్ట్రంలో చాలా చోట్ల ఎన్ని జరిగినాయి, అన్ని చోట్ల మేము ఎక్కడా కూడా పోలీసుల మీద ఆరోపణలు చేయలేదే. ఎక్కడైతే చట్టాన్ని అమలు చేయనటువంటి అధికారులు, పచ్చ చొక్కా వేసుకున్నటువంటి అధికారులు, వాళ్ళకే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు, వ్యవస్థలు శాశ్వతం. వ్యవస్థల్లో మీరు పనిచేయాలా? ఒకసారి తెలుగుదేశం అధికారంలో ఉంటే మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రేపు మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది. మీరెవరు కూడా చట్టానికి అతీతులుగా పనిచేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పార్టీ చొక్కా వేసుకోవద్దని చెప్తా ఉన్నాం. కాదు, మేము చొక్కా వేసుకుంటామంటే ఆ చొక్కా వేసుకున్నటువంటి అధికారులు, తప్పు చేసినటువంటి అధికారులు మాత్రమే చట్టం ముందు నిలబడతామనేది పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి మాట. ఎవరు తప్పు చేశారో ఆ తప్పు చేసినటువంటి అధికారులు మాత్రమే, వాళ్ళు ఎవరు కూడా తప్పించుకోరు.